అందరు కూర్చోండి.
అందరికీ అమ్మాయిలు కార్డు వచ్చిందా? రాలేదు, అందుకే పిలిచాను. అమ్మ ఏం చదువుతున్నారా? అమ్మ నైన్త్. ఏం పేరు? నువ్వు? నువ్వురా? అమ్మలు, దీని మంత్రం ఉంది, పిల్లలు చెప్పండి ఒకసారి. హరే కృష్ణ. తినలేదు ఉప్మా పొద్దున్న? మేమంటే ఉపవాసం చేసాం, మీరు ఉపవాసం కదా. చెప్పండి అమ్మ. హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఉప్మా గుర్తొస్తే సౌండ్ పెరిగింది. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
హరే రామ. హరే రామ. రామ రామ.
తల్లి రోజు జపం చేయాలి. దీంట్లో మంత్రం ఉంది, చదువుకోండి.
ప్రభు
నాన్న వెళ్దాం, దండం పెట్టుకొస్తాం. నాన్న ఇక్కడ దండం, అక్కడ అన్నం. దర్గాకి వెళ్తే మాత్రం కన్నం, దర్గాకి వెళ్ళక దరిద్రం శవం.
ఇయండి ఇక్కడ మీరు రండి ప్రభు, మీరు రండి.
రండి. ఈ ఊళ్ళో ఏం చేసినా చెప్పినా దర్గాకి వెళ్ళొద్దని చెప్పడమే ధర్మ ప్రచారం. అమ్మ, ఈ కూలగొట్టిన పందుల దగ్గరికి మీరు వెళ్తారా? సిగ్గులే. ఎంత మరి గుళ్ళోకి వెళ్ళాలి, గుళ్ళు బద్దలు కొట్టి గుడిసేడు వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? ఇంగితం లేకుండా చూడరా అన్ని గుర్రాలు. ఆహా, గోపాల స్వామి భగవానికి గోవిందా గోవిందా
గోవిందా. గోవిందా.
నాన్న అవన్నీ కట్.